గోదావరి రొయ్య, పెద్ద పెద్ద రొయ్య, కాలీఫ్లవరు పచ్చి రొయ్య. నెక్స్ట్ వీడియోలోనేమో మళ్ళీ ఈ తలకాయలు వేరేగా చేసేసి తలకాయలు బెండకాయ పులుసు అలా పెడదాం. ఎట్లుంది మరి? పువ్వు కూడా తెప్పించేసాం. మరి రొయ్యలన్నీ వచ్చేసింది, ఇక మొదలెడదామా?
మరి రెడీ. ముందుగా గిన్నెలోని కొంచెం ఆయిల్ వేసుకొని నూనె కాగిన తర్వాత వలసిన రొయ్యలు వేసుకొని తర్వాత పసుపు కొంచెం సాల్టు వేసుకొని బాగా కలపాలి. దగ్గరికి వచ్చాక ఒక స్పూన్ కారం వేసుకొని కొంచెం మసాలా పౌడర్ వేసుకొని నీరంతా పోయేంత వరకు బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. అలా మగ్గుతుంటుండగా ఈ మసాలాలన్నీ మిక్సీలో వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. లాస్ట్ అయ్యేసరికి రొయ్యలు ఈ విధంగా అవుతాయన్నమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని వేరే గిన్నెలో ఆయిల్ పోసుకొని నూనె కాగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు ఇలా వేసుకొని, ఇలాగ పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకొని సాల్ట్ వేసుకొని ఎర్రగా వేగించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత కారం కూడా వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం కాలీఫ్లవర్ పువ్వుల్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మగ్గిపోయిన తర్వాత మనం తయారు చేసి ఉంచుకున్న రొయ్యలు కూడా వేసుకొని 5 నిమిషాలు మగ్గించుకుంటే మన కర్రీ అయిపోయినట్టే. అబ్బో, మీ చేస్తే
మరి మన చెయ్యి పడితేనే సూపర్గా టేస్ట్ వస్తుంది మరి.
మొత్తం అంతా ఊడ్చేసేయండి.
పువ్వులు పువ్వుల్లా ఉండాలా?
అలాగే ఉంచాను.
పువ్వులు అనకూడదు, పువ్వు పువ్వులా ఉండాలా, రొయ్య రొయ్యలా ఉండాలా. అబ్బబ్బబ్బ, అదిరిపోద్ది. మరి ఫాలో కొట్టండి, మరి ఫాలో కొట్టలేదు.
మర్చిపోతున్నారు, ఫాలో కొట్టండి.
కొట్టండి.
ఇప్పుడు మన కర్రీ అయితే రెడీ అయిపోయింది.